ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఏరియా ఆసుపత్రిలోని ఆలన క్రిటికల్ రోగుల సేవా కేంద్రంలోని చికిత్స పొందుతున్న రోగులకు ధరంసోత్ లింగమూర్తి పన్నెండవ వర్ధంతి సందర్భంగా లింగమూర్తి ట్రస్ట్ చైర్మన్ ధరంసోత్ నారాయణ సింగ్ భోజనం, ప్లేట్లు, పండ్లు, బ్రెడ్లు అందించి వారిని త్వరగా కోలుకోవాలని వారికి మానసిక స్థైర్యాన్ని అందించారు. తమ తమ్ముడి మరణం తమను ఎంతో బాధించిందని, ఇలా తమ తమ్ముడు లింగమూర్తి పేరున సేవా ట్రస్ట్ ఏర్పాటు చేసి రెండు ఎకరాల భూమిని సైతం ట్రస్ట్ పేర రిజిస్ట్రేషన్ చేసి ఆ భూమిపై వచ్చిన ఆదాయమంతా పేద విద్యార్థులకు, ఆసుపత్రిలోని రోగులకు ఏదో ఒక మంచి పనికి ఖర్చు చేస్తున్నట్లు ఇది చాలా గొప్ప విషయమని జిల్లా సామాజిక నేతలు శాంతన్ రామరాజు, గొర్రె చిట్టిబాబు, కమ్మకాని కృష్ణమూర్తి, శ్రీనివాస్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని ధరంసోత్ నారాయణ సింగ్ ను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఏరియా ఆసుపత్రిలోని అలనా కేర్ సెంటర్ డాక్టర్లు పాల్గొన్నారు.
ఓకే తింటావా? ఓకే, మళ్ళీ కలుద్దాం.
ఈరోజు మహబూబాబాద్ ప్రభుత్వ హాస్పిటల్ సముదాయంలో లింగమూర్తి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఎవరు ఈ లింగమూర్తి అంటే నా యొక్క సోదరుడు, నాకంటే చిన్నవాడు. తాను ఎంఏ ఇంగ్లీష్ ఎంఫిల్ మద్రాసులో చదువుకొని తాను ఉపా ఉద్యోగ రంగంలో స్థిరపడే క్రమంలో రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది. తమ్ముడి యొక్క ఆశయం సాధనకై నేను వారి పేర లింగమూర్తి మెమోరియల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి పేద విద్యార్థిని విద్యార్థులకు సేవ చేసుకుంటూ వస్తున్నా. గత పన్నెండు సంవత్సరాల నుండి అనేక రకాల సామాజిక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ నాకున్న మా నా యొక్క తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తిలో వాడికి ఉన్నబడిన వాటాను వాడి పేరు మీద ఒక మెమోరియల్ ట్రస్ట్ని ఏర్పాటు చేసి రెండు ఎకరాల భూమిని ఆ యొక్క ట్రస్ట్కి రాసిచ్చి తద్వారా అనేక రకమైన సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు వాడి యొక్క పన్నెండవ వర్ధంతి సందర్భంగా ఈ హాస్పిటల్లో రోగులకు పండ్లు పంపిణీ, అదేవిధంగా వాళ్ళ ప్లేట్స్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి నా నా చుట్టూ ఉన్న నా యొక్క సహోదరులు శంతన్ రామరాజు కావచ్చు, మా అన్న కేకే అన్న, అదేవిధంగా చిట్టిబాబు గారు, సీను అన్న, వీరందరి యొక్క సహాయ సహకారాలతోటి నేను అనేక రకమైన సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వారి ఇచ్చే సలహాలు సూచనలు పాటించుకుంటూ వారిని ఆయా వెన్నంటూ ఉండు వారి యొక్క సలహాలు సూచనలు పాటుకుంటూ ముందుకు వెళ్తున్నా. ఈ యొక్క కార్యక్రమానికి వారు వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ యొక్క డాక్టర్ సాబు ఫౌండర్, ఈ యొక్క ఆలన ఆలన ప్యాలిడీటెయిల్స్ ఫౌండర్ గారికి, కోఆర్డినేటర్ గారికి, ఆఫీసర్ గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలందరికీ మా యొక్క లింగమూర్తి మెమోరియల్ ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.